నమస్కారం, నా పేరు నరసింహ, divyang rakshak foundation అధ్యక్షుడిని. ఈరోజు మనం గోగినేనిపాలెంలో ఉన్నాం. గోగినేనిపాలెంలో ఒక దివ్యాంగురాలకి సరుకులు పంపిణీ ఇవ్వడానికి వచ్చాము. ఈ దివ్యాంగురాలు కథ ఏంటి, ఈమె ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉంటుంది అనేది ఆమె ద్వారా తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు ఏం పేరు?
నమస్కారం అండి. నా పేరు వెంకటరమణ అండి. నల్లపు వెంకటరమణ.
నల్లప్ప వెంకటరమణ.
మాది గోనేని వారిపాలెం. ఇక్కడ నేను చాలా ఎవరు పట్టించుకోకుండా పేదరాలుగా బతుకుతున్నాను.
మీ మ్యా మీ మ్యారేజ్ అయిందన్నారు కదా,
వికలాంగురాలిని. నాకు మ్యారేజ్ అయిందండి.
మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలని?
పదహారు సంవత్సరాలు అయిందండి.
పదహారు సంవత్సరాలైనా.
ఉమ్.
పెళ్ళైన కొత్తలో మీకు బాగానే ఉందా?
పెళ్ళైన కొత్తలో అయినా ఇప్పుడైనా సరే కొన్ని రోజులు బాగున్నాడు భర్త. తర్వాత నాన్న దగ్గరే ఉన్న వదిలేసి తను హైదరాబాద్ వెళ్తూ అక్కడే తను డ్రింకింగ్కి అలవాటు పడి ఉమ్, భార్య కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు.
మందుకు అలవాటు పడి ఇంకా కుటుంబాన్ని పట్టించుకోరు.
అన్- నాన్న దగ్గరే కొన్ని రోజులు పిల్లలిద్దరిని పెట్టుకొని ఉన్నాను. నాన్న కొన్ని రోజుల తర్వాత రెండు వేల పద్నాలుగులో చనిపోయాడు.
పద్నాలుగు చనిపోయి.
ఆ తర్వాత నేను చనిపోయిన తర్వాత వాళ్ళు నన్ను ఇంట్లో ఉంచుకోవడానికి ఇష్టపడట్లేదు, తమ్ముళ్ళు వాళ్ళు. అందుకని నేను ఇక్కడికి వచ్చి రూమ్ వేసుకొని ఉంటున్నాను. వాళ్ళ నాన్న కూడా రూమ్ వేసాడు. కానీ మనకి ప్రతిరోజు ఏం అవసరం, ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు అనేది పట్టించుకోవట్లేదు.
అంతే కదా, పట్టించుకోవట్లేదు.
దానివల్ల నేను కష్టాలు పడుతున్నాను.
అది మధ్యలో వెళ్ళిపోయారంట మీరు.
మధ్యలో నేను బీఎస్సీ వరకు చదువుకున్నాను. కానీ నాకు ఎవరు ఎక్కడికి వెళ్ళినా ఎంత లక్కకి వెళ్ళినా నాకు సరిపోయిన జాబ్ దొరకట్లేదు.
జాబ్ ఇవ్వలేదు.
అందులో తిరగలేకపోతున్నాను,
కారణం ఏంటి జాబ్ ఇవ్వట్లేదు? కారణం ఏంటి
నడవలేకపోతున్నాను.
అంటే డిజబుల్ పర్సన్ కాబట్టి ఇంకా ఏం చేస్తారు అని చెప్పి జాబ్ కూడా చూడట్లేదు మనం.
ఏం చేస్తారు, ఆ, నడవలేకపోతుంది అనేసి జాబ్ కూడా రావట్లేదు. కొట్టు పెట్టుకున్నాను, కొట్టు కూడా పోవట్లేదు. వికలాంగురాలకి అని చిన్న చూపుతోటి డబ్బులు కూడా ఇవ్వరు.
అంటే షాప్ పెట్టుకోవాలన్నా సరే దివ్యాంగురాలు కాబట్టి ఏమి ఇస్తుంది అని మీ వీళ్ళకి షాప్ నడవడానికి అప్పు కూడా ఎవరు ఇవ్వట్లేదంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత మీకు ఇద్దరు పిల్లలు అన్నారు కదా, వాళ్ళని పోషించడానికి మీరు ఏమేమి వర్క్ షాప్ దగ్గర నుంచి చెప్పు.
ఉమ్. ఆ షాప్ పెట్టుకున్నాను. ఆ షాప్లో బాకీలు పడి డబ్బులు వసూలు కాక అంటే చిన్న చూపుతోటి డిజేబిలిటీతో కేర్లెస్గా జనము ఇవ్వకపోవటం వల్ల నేను నష్టపోతున్నాను.
అంటే వీళ్ళు మహిళ ఒక నిమిషం, మహిళ మండలి నుంచి అప్పు తెచ్చుకొని కష్టపడి షాప్ పెట్టుకున్నారంట.
మళ్ళా మిషన్ పెట్టుకున్నాను. ఉమ్,
షాప్ పెట్టుకుంటే ఈమె మెతకదనం చూసేసి చుట్టుపక్కల వాళ్ళు అప్పులు తీసుకొని అప్పులు ఎగ్గొట్టడంతో ఆ షాప్ కూడా మూసివేయడం జరిగింది.
ఉమ్, ఉమ్.
షాప్లో ఇప్పుడు సరుకు లేక షాపు ఆపేస్తున్నారు. దాతలు ఎవరైనా సరుకులకి సహాయం చేయగలిగితే వాళ్ళు మళ్ళీ షాప్ ఓపెన్ చేస్తామని చెప్పి చెప్పారు. తర్వాత వాళ్ళకి మిషన్ కూడా ఉంది. మిషన్ ఒక కాలు బాగుంది కాబట్టి మిషన్ కుడుతుంది. కాకపోతే ఏంటంటే చుట్టుపక్కల రెండు మూడు మిషన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ అటే వెళ్తున్నారు, మాకు ఇవ్వట్లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఇవ్వట్లేదు. ఇచ్చిన అవి తిరిగి డబ్బులు, కూలి డబ్బులు ఇవ్వట్లేదు.
అవునవును,
ఉమ్. అడిగితే గొడవలు పెట్టుకుంటారు.
అడిగితే గొడవ పెట్టుకోవడం జరుగుతుంది.
ఉమ్.
ముఖ్యంగా వీళ్ళకి కావాల్సింది ఏంటంటే షాప్ పెట్టుకోవడానికి కానీ, లేదనుకో కొత్త మిషన్ తీసుకోవడానికి కానీ వాళ్ళు అడగడం జరిగింది. ఇప్పుడు ఉన్న మిషన్ మాత్రం బాగా పాడైపోయిందని చెప్పి చెప్పారు. ఆ మిషన్ కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి ఒకటే మిషన్ వాడుతున్నారంట. ఈ కార్యక్రమానికి స్పాన్సర్గా తవ్వ మేఘన రెడ్డి గారు పదిహేను వందలు ఇచ్చారు, వీర గారు రెండు వందలు ఇచ్చారు, మరియు వెంకట శివ గారు రెండు వందలు ఇచ్చారు, మరియు తవ్వ మేఘన గారు ఉన్నారు కదా వాళ్ళ ఫ్రెండ్స్ మరొక రెండు వందలు ఇచ్చారు. వీరందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. మా తరపున ఈ సరుకులు అందుకున్న పేదల తరపున మరీ మరీ ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. మీరు కాల్ చేసి మాకు ఇటువంటి హెల్ప్ చేసినట్లయితే ఇటువంటి దివ్యాంగులు మరియు పేదవారు ఎవరైతే ఉన్నారో వారికి మీ పేరు మీద ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేద్దాము. జై హింద్.